మీ ఇంట్లో ఉన్న gas cylinder సేఫా కాదా అని తెలుసుకోవాలనుకుంటే ఒక్క నెంబర్ చూస్తే చాలు. gas cylinder మీద A twenty four, B twenty five, D twenty five లాంటి నెంబర్స్ ఉంటాయి. ఇవి ఎక్స్పైరీ డేట్ని తెలియజేస్తాయి. ఏబిసిడి లెటర్స్ అంటే ఒక సంవత్సరంలోని ఫోర్ క్వార్టర్స్ అని అర్థం. నెంబర్ ఉంటే అది ఇయర్ అని అర్థం. ఏ లెటర్ ఉంటే January to March first quarter అని అర్థం. బి లెటర్ ఉంటే April to June second quarter. C letter ఉంటే July to September third quarter. D letter ఉంటే October to December fourth quarter. For example, B twenty four అని ఉంటే April to June twenty twenty four వరకు వాడొచ్చు. డి ట్వంటీ ఫైవ్ అని ఉంటే October to December twenty twenty five లోపు వాడొచ్చు అని అర్థం. ఇది హెచ్పి గ్యాస్ అయినా, ఇండియన్ గ్యాస్ అయినా, భారత్ గ్యాస్ అయినా ఎక్స్పైరీ ఫార్మాట్ అంతా ఒక్కటే. ఇప్పటి నుంచైనా మీ ఇంటికి వచ్చే ప్రతి సిలిండర్ మీద ఈ నెంబర్ చెక్ చేయండి. ఎక్స్పైరీ డేట్ చెక్ చేయకపోతే ప్రమాదం మీ ఇంటి చుట్టూ ఉన్నట్లే.